ఇవాళ మేము అంబర్పేట్ బ్రిడ్జ్ దగ్గర ఉన్నాం. తెలంగాణ జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా అన్ని నియోజకవర్గాలు తిరుగుతూ ఉన్నాం. అందులో భాగంగా అంబర్పేట్ బ్రిడ్జ్ కింద రోడ్డు చాలా రోజుల నుంచి ఏండ్లకేండ్లు పెండింగ్ ఉంది. ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారని చెప్పి మేము వస్తాము చూస్తాము అని వాళ్ళ షెడ్యూల్లో పెట్టుకున్నాం. మా జనం బాట షెడ్యూల్లో పెట్టగానే రాత్రికి రాత్రి వచ్చి మరి రోడ్ వేసినటువంటి పరిస్థితిని ఇక్కడ అంబర్పేట్ ప్రజలందరూ కూడా విని ముక్కు మీద వేలేసుకుంటున్నారు. ఎందుకంటే ఇన్ని ఏండ్లు వేయనటువంటి వాళ్ళు రాత్రికి రాత్రి దొంగల్లాగా రోడ్ వేయడం ఏందని ఆశ్చర్యపోతున్నారు. అంటే అర్థం ఏంటంటే అడిగేటోళ్ళు ఉంటే ముందడుగు పడతాయి పనులల్లో అనేది అర్థము. అది ఇవాళ దానికి ప్రత్యక్ష తార్కాణం మేము నిలబడి ఉన్నటువంటి రోడ్డు. మేము ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా జెన్యున్ ప్రజల సమస్యలు తీసుకొని పోరాటం చేస్తున్నాం కాబట్టి అధికారులలో, ప్రజలల్లో, ప్రభుత్వంలో కూడా కదలిక వస్తూ ఉంది. ఈ ఒరవడిని ఇట్లాగే కొనసాగిస్తాం. అంబర్పేట్, హైదరాబాద్ మొత్తంలో కూడా అనేక సమస్యలు ఉన్నాయి. వాటన్నిటి మీద మాట్లాడతాం. పేద ప్రజల పక్షాన నిలబడతాం. జాగృతి జనం బాటతోని ప్రజలకు మేలు చేసే ప్రయత్నం చేస్తాం. Thank you. జై తెలంగాణ.
అసలు ఈ జాగృతి మొదలు పెట్టడానికి జనాల కోసమే మొదలు పెడుతున్నారా మీరు?
జాగృతి ఇప్పుడు మొదలు పెట్టలేదమ్మా, మొదలుపెట్టి పంతొమ్మిది సంవత్సరాలు అయింది. పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కూడా జాగృతి తెలంగాణ ప్రజల కోసం పనిచేస్తూనే ఉంది. ఇక ముందు కూడా పనిచేస్తుంది.
అంటే మీరు బ్లడ్ డొనేషన్తో స్టార్ట్ చేసి ఇంకా ఈ యాత్ర అనేది ఎక్కడి దాకా సాగుతుంది?
బ్లడ్ డొనేషన్ స్టార్ట్ చేయలేదు తల్లి, బ్లడ్ డొనేషన్ వందల సార్లు చేసాం మేము. నైన్టీన్ ఇయర్స్ క్రితం స్టార్ట్ అయింది ఆర్గనైజేషన్. ఈ జనం బాట యాత్ర షెడ్యూల్ కూడా మీకు ఇచ్చి ఉన్నాము. మొత్తం నాలుగు నెలల పాటు తెలంగాణ ప్రతి జిల్లాలో కొనసాగుతుంది. ప్రతి జిల్లాలో రెండు రోజుల పాటు ఉంటాము. ఆ రెండు రోజులు కూడా ప్రజా సమస్యల్ని తెలుసుకోవడం, పరిష్కరించడానికి ఒక కార్యాచరణ రూపొందించడం, తద్వారా ముందుకెళ్లడం అనే అంశాలతో వెళ్తాం.
అంటే మీరు పార్టీ మొదలు పెడతారా అన్నారు కదా, మొదలు పెడితే ఏ పేరు?
జై తెలంగాణ.